అందరికీ నమస్కారం. మీ గుత్తికోట విజయభాస్కర్ vijay vihari ద్వారా గుత్తికోట చరిత్రను తెలియజేయాలని సంకల్పించాడు. ఈ సందర్భంగా vijay vihari ద్వారా ఎపిసోడ్ల రూపంలో మీకు ఈ గుత్తికోట చరిత్రను తెలియజేయడం జరుగుతుంది. మొదటి ఎపిసోడ్లో కొన్ని విషయాలు మనం చర్చించుకుందాం. రాయలసీమలోనే అతిపెద్ద గిరిదుర్గం గుత్తికోట. ఇది ఆంధ్రప్రదేశ్లోని అనంతపురం జిల్లాలోని గుత్తి పట్టణానికి తూర్పున కొండలలో నిర్మించడం జరిగింది.
ఆంధ్ర చక్రవర్తుల పరాక్రమ యశో వైభవానికి, తెలుగు శిల్పుల సౌధ నిర్మాణ కళా కౌశలానికి మన మౌన సాక్షిగా నిలిచి ఉంది ఈ గుత్తి దుర్గం. నాటి చారిత్రక విషయాలను గుర్తు చేస్తున్నందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. ఈ దుర్గం ప్రాచీనమైనదే కాక చారిత్రకంగా, రాజకీయంగా, సాంస్కృతికంగా పద్దెనిమిది శతాబ్దములు ప్రముఖ పాత్ర వహించింది. అనంతపురం జిల్లాలో ఒక మండల కేంద్రమైన గుత్తి పట్టణానికి తూర్పున గల కొండలపై మూడు వందల మీటర్ల ఎత్తున మూడు వైపుల నుండి కొండల మధ్య లోయలో కట్టిన పురాతన నగరంను కలుపుకొని రెండు వైపుల నుండి గుట్టలను చుట్టుకొని ఇరవై ఐదు హెక్టార్ల విస్తీర్ణంలో శంఖాకృతిలో నిర్మితమైంది ఈ గుత్తికోట. ఐదు మీటర్ల ఎత్తు, రెండున్నర మీటర్ల వెడల్పు గల బలిష్టమైన రాతి కట్టడపు ప్రాకారాలతో, లెక్కకు మించిన వృత్తాకారపు కోట బురుజులతో శత్రు దుర్భేద్యంగా నిలిచి నిర్మించిన గుత్తి దుర్గం దాదాపుగా ముప్పది కిలోమీటర్ల దూరం నుండి చూపర్లకు దర్శనమిస్తూ పూర్వ పురా రాజవసాన్ని చాటుకుంటూ నిలిచి ఉంటూ ఉంది. ఈ గుత్తి దుర్గానికి ఆ పేరు ఎలా వచ్చింది అనే ప్రశ్న సంతృప్తికరమైన సమాధానం ఇంతవరకు దొరకలేదు. పరిశోధకులు పలు రకాలుగా చెబుతున్నారు. గుత్తికి ఐదు కిలోమీటర్ల దూరంలో గల గౌరిగుట్టలో పూర్వము గౌతముడు అనే ఋషి నివసించేవాడని, ఆయన పేరు మీద ఈ దుర్గానికి గౌతమపురి అని పేరు వచ్చిందని అన్నట్లు కొందరు అంటుండగా, దూరానికి గుత్తి దుర్గం పుష్పగుచ్చం వలె కనిపిస్తుండడంతో గుత్తిగా వ్యవహరించడం జరిగిందని కొందరు అంటున్నారు. ఇక్కడ కొండల వరుసగా గుత్తిగా అమరి ఉండడంతో దీనికి గుత్తి అని పేరు వచ్చినట్లు కైఫైతుల్లో కూడా ఉంది. క్రీస్తు శకము పన్నెండు శతాబ్దము నాటి శాతం శాసనాల్లో కూడా గాథ అనే పేరు ఉంది. అది గుత్తి కావచ్చని కొందరు భావిస్తున్నారు. గుప్త శబ్దం నుండి గుత్తి ఏర్పడిందని మరికొందరు భావిస్తున్నారు. పూర్వము ఇలాంటి కోటలు గుత్తకు ఇవ్వబడి గుత్తులు అనేవారని, ఒకానొకప్పుడు ఈ గుత్ ఈ దుర్గం కూడా గుత్తకు ఇవ్వడం జరిగిందని అందుకు గుత్తి అనే పేరు వాడుకలో వచ్చిందని కొందరు భావిస్తున్నారు. గుత్తికోటలో దొరికిన శాసనాల్లో జగదాపి దుర్గం, దుర్గరాజం అనే వర్ణనలు ఉన్నందున జగదాపి గుత్తిగా కైఫైతుల్లో కూడా ఉంది. తొమ్మిది పది శతాబ్దాలలో ఈ దుర్గానికి నోలంబవాడి అనే పేరు ఉన్నట్లు కూడా హేమావతి శాసనాల్లో ఉంది. ఏది ఏమైనా గుత్తి, గుత్తికోట, గుత్తి దుర్గం అనే పేర్లు మాత్రం బహుళ ప్రచారంలో ఉన్నాయి. తిమ్మగుడిలో దొరికిన ఈ ఒక పురాతన తెలుగు లిపి శాసనం గుత్తి రాజ చరిత్రను కొంత తెలుపుతున్నది.
విజయవిహారి ద్వారా మనము గుత్తికోట చరిత్ర తెలుసుకునే ప్రయత్నం చేస్తున్నాం. మొదటి ఎపిసోడ్లో కొన్ని విషయాలను ఇప్పుడే మనము చూశాము. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఇంకా ఎన్నో అద్భుతమైన విషయాలతో మీ గుత్తికోట విజయభాస్కర్ మునుముందు ఎన్నో ఎపిసోడ్లతో మీ ముందుకు గుత్తికోట చరిత్రను తీసుకురాబోతున్నాడు. దయచేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you.